మైల అంటే ఏమిటి? ఎందుకు పాటించాలో తెలుసా? పూర్వం పురుడు వచ్చినా లేదా ఎవరి ఇంట్లోనైనా మరణం సంభవించినా అశౌచం అంటే మైలు పాటించేవారు. ఈ విధానం భారతీయ సనాతన ధర్మం ప్రతిపాదించింది. ఈ రోజుల్లో దానిని చాదస్తం లేదా మూఢనమ్మకం అంటూ కొట్టిపారేస్తున్నాం. పూర్వం ఆచారాన్ని విశ్లేషిస్తే ఒక వాస్తవం వెలుగు చూస్తుంది. అదేమిటంటే, ఒక ఇంటిలో శిశువు జన్మిస్తే ఆ సమయంలో తల్లి గర్భం నుండి కలుషిత వ్యర్థాలు అనగా నెత్తురు లాంటివి అనేకం వెలువడతాయి. అవి వాతావరణంలో అనేక హానికారకమైన వైరస్ను ఉత్పత్తి చేయడంలో దోహదం చేస్తాయి. ఆ పరిసర ప్రాంతాల్లో అనగా ఆ ఇంటిలో బాలింత ఉన్న గదిలో ఆ యజమానికి సంబంధించిన దగ్గరి అన్నదమ్ముల కుటుంబాలు, బంధువులు చూడడానికి వచ్చి అక్కడ ఉండి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అప్పుడు వారిని ఈ వైరస్ ఆశ్రయించే అవకాశం ఉంటుంది. సాధారణంగా వైరస్ జీవన ప్రమాణం 10 రోజులు. అందుకే 11వ రోజున ఆ వ్యక్తులందరూ పసుపు కలిసిన నీటిలో సంపూర్ణ స్నానం చేయాలి. అక్కడి వస్తువులన్నీ పసుపు కలిపిన నీటితో శుద్ధి చేయాలి అన్నారు. దీన్నే పురిటి శుద్ధి అన్నారు. ఇక్కడ పసుపు కలిపిన నీటిని వేయడంలో ఒక ఆంతర్యం ఉంది. పసుపు యాంటీబయాటిక్గా వ్యవహరిస్తుంది కాబట్టి ఆ ఏదైతే వైరస్ ఆ ఇంట్లోనూ ఆ పరిసర ప్రాంతాల్లోనూ అక్కడ ఉండే సహాయం చేసే వారిని ఆశ్రయించిందో ఈ పసుపు నీటితో శుద్ధి చేయడం వల్ల అది యాంటీబయాటిక్గా పనిచేసి ఆ వైరస్ని చంపుతుంది. ఇక మరణ శౌచం అనగా మరణం కారణంగా ఏర్పడే మైల. మరణించిన మానవ శరీరం చుట్టూ క్షణాల్లో చీమలు అపరిమితంగా గుమిగూడుతాయి. వాతావరణంలో మార్పుల కారణంగా కనపడని సూక్ష్మజీవులు ఇంకెన్ని కోట్లలో ఆ ప్రదేశంలో గుమిగూడుతాయో చెప్పలేం. ఆ సమయంలో ఆ ఇంటి పేరు వారు జ్ఞాతులు అక్కడికి వచ్చి ఉండడం జరుగుతుంది. పైన చెప్పినట్లుగానే సూక్ష్మజీవుల జీవన ప్రమాణం ఆధారంగా 11వ రోజు శుద్ధి స్నానం చేయమంది శాస్త్రం. జ్ఞాతుల కాని వారిని అంటే పెండ్లైన ఆడపడుచులను ఇత్యాది వారిని 4వ రోజున శుద్ధి స్నానం చేయమంది. కారణం వారు సాధారణంగా వారి నిజావాసాలకు చేరుతారు కాబట్టి. శవదహనం తర్వాత అంటే వైరస్ వ్యాప్తి తగ్గుముఖం ఉండే స్థానాలకు తిరిగి వెళ్ళిపోయేవారు కాబట్టి 3 రోజులు మైలుగా పరిగణించారు. అదేవిధంగా శవం ఉన్న సమయంలో చుట్టుపక్కల వంట చేయడం వంటి కార్యక్రమాలను నిషేధించి ఆ ప్రాంతం నుండి శవం తొలగించిన తరువాత అక్కడ నివాసుల స్నానం చేసి వంట భోజన కార్యక్రమాలను చేపట్టేవారు. ఈ విధానాన్ని భారతీయ సనాతన ధర్మం అశౌచం లేదా మైల అంది. దీన్నే ఇప్పటి శాస్త్ర విజ్ఞానం ఇమ్యూనిటీ అనే పేరుతో సూక్ష్మజీవ ప్రభావ రోగులను ఐసోలేషన్ ప్రాంతాల్లో పెట్టి ఆరోగ్యవంతులకు దూరంగా పెడుతున్నారు. అంటే అలనాడు చెప్పిన మైల విధానం నేటి ఐసోలేషన్ పరిమిత పద్ధతి ఒకటే అని అర్థమవుతుంది. హైటెక్ యుగంలో జనాలకు ఆంగ్లంలో చెబితే ఇంపు, భారతీయంలో చెబితే చాదస్తం అంటున్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి భారతీయ ఔన్నత్యం ఎంత గొప్పదో. ఇలాంటి అద్భుతమైన వీడియోలు మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.